నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను తెలుగులో చెప్తే ఇంగ్లీష్లో చెప్తున్నాను. మీ ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదివరకు ఒకసారి తెలియజేసినాం, 5వ తేదీ సామాజిక సాధికార బస్సు యాత్ర వెంకటగిరి నియోజకవర్గంలో జరగబోతుంది. రామ్మా అని మీతో కలవటం జరిగింది. 5 ఉదయం అంటే ఎల్లుండి శుక్రవారం 10 గంటలకల్లా సామాజిక బస్సు యాత్రలో పాల్గొనే నాయకులందరూ ఈ పరిసర ప్రాంతాల నుంచి పాల్గొనే ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ నేదురుమల్లి బంగ్లాలో అసెంబ్లీ 10:30కి ఫూలే దంపతులు, అంబేద్కర్ గారు, జగ్జీవన్ గారు వీళ్ళకి నివాళులర్పించి పెద్దల ప్రసంగం ఉంటుంది. ఆ మినీ సభ పూర్తవంగానే భోజనాలు చేసుకొని 1 గంటకల్లా బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి అడ్డ రోడ్డు మీదుగా త్రిభువన్ సెంటరు, పాత బ్రిడ్జ్ మీద కాసిపేట, అక్కడి నుంచి నగిరికి వచ్చి అమ్మవారి ముఖద్వారం దగ్గర ఆగి అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొంది పాలకేంద్రం మీదుగా డక్కిల్లో బస్సు యాత్రలో భాగంగా అక్కడ ఒక మినీ సభ జరుగుతుంది. ఆ బస్సు మీద నుంచే పెద్దలు ముగ్గురు నలుగురు ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఆ బస్సు యాత్ర అలాగే కంటిన్యూ అయ్యి మద్దెల మడుగు వరకు పోయి చివరి 1 కిలోమీటరు దూరం పాదయాత్ర చేసి రాపూర్ బస్టాండ్ సెంటర్లో బహిరంగ సభ జరుగుతుంది. ఇది ఈ యాత్ర యొక్క రూట్ మ్యాప్, సమయం. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని కోరుకుంటూ, నాయకులు దగ్గరుండి మన క్యాడర్కి కానీ వస్తున్న ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ అందుబాటులో ఉంటూ ఈ సభని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నా. ఈ సభలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే బీదా మస్తానరావు గారు, సురేంద్ర, పోతుల సునీత, నాగార్జున యాదవ్, హఫీజ్ ఖాన్, మన యాక్టర్ ఆలీ, నెల్లూరు మేయర్ స్రవంతి, వీళ్ళందరూ ప్రస్తుతానికి ఉన్న పేర్లు. ఇంకొందరు యాడ్ అయినా కూడా వారు కూడా ఈ బస్సు యాత్రలో పాల్గొని, మర్చిపోయినా మన ఎంపీ గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ మేరిగ మురళి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్, సిపాయి సుబ్రహ్మణ్యం గారు, మరీ ముఖ్యంగా దీని అంతటినీ పర్యవేక్షించడానికి, చూడడానికి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ స్వామి గారు ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి గారు ఎటు ఆయన అధ్యక్షతన అన్నట్టు, అంటే ఆయన ప్రతి బస్సు యాత్ర అక్కడక్కడ లోకల్ రీజనల్ కోఆర్డినేటర్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఓవరాల్గా ఆయన చూస్తున్నారు. ఇది ఇక్కడి ఈ బస్సు యాత్రలో పాల్గొనే నాయకుల యొక్క వివరాలు. ఇంకేదన్నా పెరిగినా కూడా రేపు కూడా మరొకసారి మిమ్మల్ని కలిసి తెలియజేస్తాను.
మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా నేను చెప్తా, లేదా ఇంకో ఆశలు పెట్టుకోవటంలో తప్పులేదు. అలివిగాని ఆశలు అంటారు. అలివిగాని ఆశలు అంటే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరి వల్ల కానిది, ఎందరు కలిసినా కానిది జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, పేద ప్రజలు హక్కున చేర్చుకున్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్న పార్టీ. ఈ ఆంధ్ర రాష్ట్రం అందులో ఉన్న ప్రజల కోసం పరితపించే మన ముఖ్యమంత్రి ఆయన్ని వదులుకునే పరిస్థితిలో లేరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. రకరకాలుగా చెప్తూ ఉంటారు ప్రతిపక్షం, రోజు పేపర్లో చూస్తూ ఉంటా. సమయం కొద్దీ నేను ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తూ ఉంటా. మా ప్లీనరీ జరిగేటప్పుడు బాపట్ల ఇన్ఛార్జిగా ఉండి ప్రతి నియోజకవర్గం పోయి మీటింగ్లు పెడతా ఉండేవాడిని. ఆ రోజు ఒక పత్రికలో పెద్ద హెడ్లైన్స్లో రాశారు. అప్పుడే అమ్మఒడి రిలీజ్ చేశారు. ఎంతమందికి ఇచ్చారని రాయలా, ఎంత అమౌంట్ ఇచ్చారని రాయలా, ఎంతమంది లబ్ధి పొందుతున్నారని రాయలా. అప్పటి వరకు ఇలాంటి ప్రోగ్రాంలు, ఇలాంటి డబ్బులు ఇచ్చినందువల్ల ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుతుంది అని రాసేవాళ్ళు. అప్పటి వార్త ఏంటంటే 40,000 మందికి ఉద్వాసన తొలగించడం జరిగింది, 40,000 తల్లులకి క్షోభ గురి చేశారు. ఇలా చేసుకుంటూ పోతూ ఈ పథకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. అంటే పెట్టినప్పుడు మనసొప్పల, పెట్టడానికి మనసు రాల, పెట్టిన తర్వాత అప్పుల ఆంధ్రప్రదేశ్ అన్నారు. తర్వాత ఇట్లా కోతలు పెట్టుకుంటూ, పెట్టిన వాళ్ళే కోతలు పెట్టుకుంటూ మొత్తం నిర్వీర్యం చేసి జీరో చేస్తారంట. ఆ రోజు నేను చెప్పిన మీటింగ్లో అడుగుతా ఉన్నా, ఎంతమందికి లబ్ధి పొందుతున్నారు? 40,000 మందిని తొలగించారు, నిజం, వాస్తవం ఆ సంవత్సరం. కానీ లబ్ధి పొందుతున్నది ఎంతమంది? 44 లక్షల మంది. 44 లక్షల తల్లులకి ఈ అమ్మఒడి పడుతుంటే వివిధ కారణాల వల్ల అయి ఉంటుంది. వివిధ కారణాలతో కొందరు పేర్లు తొలగించబడతాయి, అర్హత పోద్ది. 44 లక్షల్లో 40,000 1% కూడా కాదు. మీకు ఇంకో విషయం తెలపాల, ఆ రోజు ఆ సంవత్సరం 40,000 మందిని తొలగించడం అయింది, 54,000 కొత్త అకౌంట్లోకి వచ్చారు. అది చెప్పలా, 1% కూడా కాదు అనేదానికి అసలు 54,000 కొత్త తల్లులు ఆ సంవత్సరం అంటే 14,000 కొత్త అకౌంట్లు వచ్చినాయి ఓవరాల్గా. సో ప్రతిపక్షం యొక్క పత్రికలు ఈ విధంగా రాంగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు ప్రచారం, వారికి అనుగుణంగా సీట్లు మార్చేస్తున్నారు, 50 మందికి మారుస్తున్నారు, 70 మందికి మారుస్తున్నారు. Why not 175 అన్నారు, ఇది మారిస్తే ఎట్టా, తూచ్ మేము ఒప్పుకోం. అరే మీరెవరండి ఒప్పుకోవడానికి? కొన్ని నియోజకవర్గాల్లో మాకు వయసు అయిందనో లేదా మేము పార్టీకి పనిచేస్తామనో మా పిల్లల చేతికి అందివచ్చారు, ప్రజలు కూడా వాళ్ళని కోరుకుంటున్నారు అని పిల్లలకి ఇవ్వటం జరిగింది. అది సీట్ తీసేయలేదే. ఇంకొన్ని దగ్గరలా కొందరు ఎంపీగా ఢిల్లీ పోవాలనుకున్నారు, లేదా మా అధినేత నిర్ణయించాడు నువ్వు ఢిల్లీలో అయితే బాగా పనిచేస్తావు, ఇదివరకు ఎంపీగా ఢిల్లీలో పనిచేసిన ఆయన్ని నువ్వు అసెంబ్లీలో పనిచేయి, ఇక్కడ ప్రజలు ఇక్కడ కోరుకుంటున్నారు, ఆ విధంగా తీసుకురావటం జరిగింది. ఈరోజు కూడా పేపర్లు వేశారు, ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న శంకర్ నారాయణ గారు ఎంపీగా పోతున్నారు. మంత్రిగా ఒంగోలు జిల్లాలో నేను ఇన్ఛార్జిగా పనిచేశాను. మా సురేష్ గారు ఎర్రగొండపాలెం నుంచి కొండేపికి మారుతున్నాడు. ఇంకో మంత్రి నాగార్జున గారు వేమూరు నుంచి సంతనూతలపాడుకు మారుతున్నారు.
ఇది పార్టీ పరంగా మేము నిర్ణయం తీసుకుంది, పెద్దలు నిర్ణయించారు, వారికి అనుగుణంగా ప్రజలు కోరుకున్నట్టు. ఒక దగ్గర బాగలేదనో తీసేశారనో 50 మందిని తీసేశారు. ఫైనల్గా మొత్తం పిక్చర్ వచ్చినప్పుడు ఎంతమంది సీట్లు పోయినాయి అంటే నాకు తెలిసి 175కి 151 సీట్లు మేము గెలిచాం. 151లో కొందరు ఏజ్ వల్ల మాకు ఇంక చాలు అనుకున్న వాళ్ళు ఉండారు. బాలరాజు గారు ఆయన భార్యకి ఇచ్చారు. ఒక 10-15 సీట్లు రాకపోవచ్చు, వాళ్ళు కూడా పార్టీకి పనిచేస్తారు ఉంటారు. కొందరు అసంతృప్తిగా ఉంటారు, కొందరు సీట్లు రాని వాళ్ళు, ప్రతిపక్షం ఉంది, అసలే క్యాండిడేట్స్ లేరు, జనం రావటం లేదు. యువగళం ముగింపు యాత్రకి రాను అన్న వ్యక్తిని ఇంటికి పోయి బతినాడి తీసుకొచ్చింది అందరికీ కనబడతా. ఇది నిజం కాదా? లోపల ఏం మాట్లాడారో మనకు తెలీదు, మాట్లాడింది నేను కూడా చెప్పను. రాను అని చెప్పటం నిజం, పక్క రోజు తెలుగుదేశం అధినేత పోవటం నిజం, 2 రోజుల తర్వాత మీటింగ్ రావటం నిజం. ఏమైందో అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. పోతారు. ఇప్పుడు ఇక్కడున్న ఇదివరకు ఉన్న నాశనం చేసిపోయిన ఆయన ఎక్కడ పోవాలో ఆయనకే అర్థం కావటం లేదు. రోజు ఒక న్యూస్ వస్తూ ఉంటుంది, నన్ను అడుగుతూ ఉంటారు, ఏనా ఎక్కడ పోతున్నాడు, సైకిలా గ్లాసా, ఓపెన్గా పెట్టుకున్నాడు, ఏ ఊరు తెలియదు, ఆత్మకూర, టౌనా, సర్వేపల్ల, వెంకటగిర, ఎందుకంటే అన్ని దగ్గరలో వద్దంటుంటారు. ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించి ప్రజలందరూ మేము మోసపోయామని స్పష్టంగా ఒక క్లారిటీతో, ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు నేను 76,000 ఇళ్ళకి ప్రతి గడపకి నేను గడప గడప తొక్కిన. మొత్తం 94,000 ఇళ్ళుంటే 76,000 ఇళ్ళకి పోయినా. చాలా స్పష్టంగా ఉండరు జనం.
రమ్మంటుండారు, వస్తే మేము మా చూపిస్తాం, ఈసారి మాకు అవకాశం ఇవ్వండి అని కూడా కోరుకుంటుండారు. చీకటి రాజకీయం అంటారు. కదలకుండా ఫోన్లు చేయటం, స్వీట్లు పంపించడం. హిందీలో ఒకటి చెప్తారు, మాన్న మాన్ మే తేరా మెహమాన్ అని. నువ్వు ఒప్పుకున్నా లేకపోయినా నేను నీ అతిథి అన్నట్టు. మా వాళ్ళు చెప్పారు, మేము ఇంటికి పోయే లోపలికి స్వీట్ ప్యాకెట్లు ఉన్నాయి అని. ఆడ వేసేసి పోయారంట. పంపి మా మనిషి ఫోన్లు చేస్తూ ఉంటారు నాయకులకి, చిన్న పెద్ద. ఆయనకి అర్థం కావటంలే. చేసిన వాళ్ళకి కానీ స్వీట్లు పంపించిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరూ ఫోన్లు చేస్తున్నారు. ఇదేందనా, మాకు సంబంధం లేదు, మాకు ఫోన్లు చేస్తాడు, మాకు స్వీట్లు పంపిస్తారు, ప్రతి విషయం ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఉండరు. వాళ్ళ రాజకీయం అది. నేరుగా వచ్చి మోటుకోండి. వెంకటగిరి నియోజకవర్గానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడబోయేది NeduruMalli Ramkumar Reddy. Jaganmohan Reddy గారి ఆశీస్సులు ఉన్నాయి. సంవత్సరం క్రితం ఒక రకంగా గుర్తొస్తుంది, జనవరి 3వ తేదీ యాదృచ్ఛికంగా ఈరోజు మళ్ళా మిమ్మల్ని కలవటం. 3వ తేదీ ఆయన నాకు ఇక్కడ పంపించారు, ఒక సంవత్సరం అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ప్రజలు ప్రేమాభిమానాలు చూపించారు. జన దిగ్బంధం అయింది వెంకటగిరి టౌన్. ప్రతిపక్షం పోటీపడి అలాంటి సభ పెట్టాలని అనుకుంటున్నారంట. చూద్దాం. దానికి ముందర బస్సు యాత్ర ద్వారా మేము ఒక బహిరంగ సభ పెడుతున్నాం. దీనికి ధీటుగా రాగలిగితే అది కూడా మీరు చూడండి. ఈ సందట్లో సడేమియా అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఈ రాత్రిపూట ఫోన్లు వచ్చే వాళ్ళందరికీ, మీ అందరికీ తెలుసు, ఫోన్లు చేస్తూ ఉంటారు కాబట్టి, ఈయన మాయ మాటలు, మభ్యపెట్టే మాటలు ఇంతకాలం చూశారు. రేపు నాకు తెలిసి ఆ మీటింగ్లో కూడా ఇదంతా నా జనం, నేను ఇక్కడ నియోజకవర్గ ప్రతినిధిని, పాత సామెత ఉంది కదా, సొమ్ము ఒకటిది సోకొకటిది, ఆ విధంగా చేసిన ఆశ్చర్యపోనక్కర్లేదు. అందరూ జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఈ కొత్త పార్టీ, అది సైకిలా గ్లాసా ఏదైనా, ఆ నాయకులు మరీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రేపు జరగబోయేది మీరు చూస్తారు. ఈ నియోజకవర్గంలో ఈ నాయకులు ఎవరు చేశారు అనేది కాదు, దాన్ని క్లెయిమ్ చేసుకునేది ఎంతవరకు ఉంటుందో ముందు ముందు మీరే చూస్తారు. ఏదేమైనా రాష్ట్ర మొత్తం మీద సామాజిక నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ధైర్యంగా చెప్పగల ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది. బడుగు బలహీన వర్గాలు అనేవాళ్ళు ఇదివరకు, కానీ నా అని సొంతం చేసుకున్నది ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి, ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. దాన్ని ఆచరణలో పెట్టి చూపించాడు. అలాగే ముందుకు పోతాం. అలాగే ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు పొందుతూ, మీ అందరి మన్ననలు పొందుతూ, 24లో జరగబోయే ఎన్నికల్లో మా నినాదం why not 175 అని, దానికి అనుగుణంగా అడుగులేస్తున్నాం. ఈ 4.5 సంవత్సరం ప్రజలకి చేరువయ్యామని నమ్ముతూ, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, మాట తప్పని మనిషి జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
చేస్తున్నారని మీరు ఆరోపిస్తున్నారు. మరి వెంకటగిరి మున్సిపాలిటీకి సంబంధించి కొంతమంది కౌన్సిలర్లు వెళ్ళి ఆనంద్ కలిసేసి వస్తున్నారని రహస్య సమాచారం. దీని మీద మీ సమాధానం ఏంటి సార్?
మరి రాజకీయం అంటే అదే కదా,
సార్, ఇక్కడ అధికార పార్టీ వైసీపీ కౌన్సిలర్లే కొంతమంది వెళ్ళి కలిసేసి వస్తున్నారు.
అదే చీకటి రాజకీయం. వాళ్ళకి ఫోన్లు వస్తున్నది ఎవరి దగ్గర నుంచి? నెల్లూరు నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు విధి లేక రాత్రిపూట పోయి కలిసి, కానీ ఆయనకు తెలియంది ఏంటంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, నన్ను కలిసి చెప్తున్నారు. ఫోన్ వచ్చిన వాళ్ళు కానీ కలిసి వచ్చిన వాళ్ళు కానీ కలవాల్సి వచ్చింది ఎందుకని తెలియజేస్తూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నాకు తెలియక కాదు.
స్వీట్లు పంపించారు నిన్న, ఇంట్లో లేనప్పుడు కూడా ఇంట్లో పెట్టారు. ఇవన్నీ తెలిసినాయి. కొందరు విధి లేక డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వచ్చింది. నువ్వు ఇదిగో తీసి నీకు తెలుసు కదా, ఒక లిస్టు తీసుకువచ్చారు. మా డీసీబీ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన ముందరున్న ఆయన మా పార్టీ ఆయనే, మా క్యాలెండరు స్వీట్లు అన్నాడు. ఆయన వెనక ఎవరున్నారు? ఆయన డీసీబీ ప్రెసిడెంట్ చేసినప్పుడు ఎవరున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళు చెప్తా ఉంటారు, నాకెట్టు పంపించాడు, ఓ నేను సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నాను అప్పుడు నా లిస్టులో ఉంటుంది అని. తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందుకే చెప్పిన, మాన్ నా మాన్ మేతేరా మేమాన్ అని. ఇది ఒక నానుడు ఉంది, ఒక సామెత. సో చీకటి రాజకీయం అంటేనే అది. ఏం ధైర్యంగా ఎందుకు ఫోన్ చేయటం లేదు, ధైర్యంగా ఎందుకు కలవటం లేదు, ధైర్యంగా ఎందుకు రావటం లేదు? రాజముద్ర అన్నారు కదా, పార్టీ మారిన ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఆ పార్టీ అనౌన్స్ చేసింది. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కండువా కప్పుకున్నాడు. నేను చెప్పాను కదా, ఎక్కడా లేనోళ్ళు చీకటి రాజకీయం, అందుకనే చెప్పిన. అదే నేను చెప్పాను కదా, నేను ధైర్యంగా చెప్తున్నాను కదా. సో వీళ్ళు కలిసారు వాళ్ళు కలిసారని కాదు, మీకు టౌన్లోనే తెలుసు, నాకు ఊర్లలో కూడా తెలుసు. ఏ సర్పంచులకి ఫోన్లు పోతున్నాయి ప్రతి ఒక్కరూ పాపం తెలియజేస్తూ ఉండరు. మనస్ఫూర్తిగా ఎవరు పోవటంలా. రేపు అందుకనే వాళ్ళని జాగ్రత్తగా ఉండమంటుండా. ఏదో బర్త్డే సెలబ్రేషన్ అనో లేకపోతే ఇంకో ఇంట్లో ఫంక్షన్ అనో తీసుకొని వచ్చేసి వాళ్ళకి తెలియకుండా కూడా కండువా కప్పుతాడు. ఏ కండువా కప్పుతాడో కూడా తెలియదు. ముందర మనకు తెలిసి ఉండాలి కదా, ఏ పార్టీకి పోతున్నామో ఎక్కడ పోటీ చేయబోతున్నాం అని. తెలియనప్పుడు నలుగురిని వెంట పట్టుకొని వాళ్ళకు కూడా వేసేస్తారు, ఇంకెక్కడా లేరు. ఇది నిజం. దీన్నే చీకటి రాజకీయం అంటారు.
సార్, వెంకటగిరి 2024 వైసీపీ కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ ఇటీవల వెంకటగిరి ఎంపీపీ ప్రభుత్వం మీద కొంచెం అధికారుల మీద అసంతృప్తి కూడా వినిపించింది. సమన్వయకర్తగా మీరేం దీన్ని
<laughs> ప్రభుత్వం మీద ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం మీద ఏదన్నా ఉంటే సార్ట్అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మా కౌన్సిలర్స్ ఉన్నారు, మా కమిషనర్ మీద కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వారిద్దరి మధ్య సయోధ్య కుదర్చడం సమన్వయకర్తగా నా పని కాదు. వెంకటగిరి నియోజకవర్గం కావాల్సిన పనులు, కావాల్సిన నిధులు తీసుకొని రావటం, ఇక్కడ ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు లేదా నియమించబడ్డ పార్టీ అధినేత ద్వారా నియమించబడ్డ నామినేటెడ్ పొజిషన్లో ఉన్న వాళ్ళని అందరినీ సమన్వయం చేసుకొని ముందుకు పోవటం. కొందరు ముందరు వచ్చారు, కొందరు వెనక వస్తారు. నేను ఎవరిని విడవను, వదలదలుచుకోవాలా. మొన్న ఈ మధ్య కూడా చెప్పినాను, నా తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. ఇప్పుడు 23 కూడా పోయింది, ఇది నేను 23లో చెప్పిన, 24 సంవత్సరం వచ్చింది, ఇంక 3 నెలలు కూడా సమయం లేదు. మేబీ వాళ్ళు కూడా నిర్ణయం తీసుకుంటారేమో, పార్టీలో ఉండాలా లేదా అని తర్జన భర్జన పడుతున్నారేమో. మాయ మాటలు ప్రలోభాలకు లొంగద్దని అందుకే చెప్తుండా. చీకటి రాజకీయం చేసేవాళ్ళు కొందరు ఓపెన్గా, నిర్భయంగా, సింగిల్గా మా జగన్మోహన్ రెడ్డి బాటలోనే మేమందరం నడుస్తున్నాం. మాకు తెలిసిన పద్ధతి అది. అందుకని అందరినీ సమన్వయం చేసుకుని, అందరినీ కలుపుకొని, అందరినీ ముందరకు తీసుకుపోవాల్సిన బాధ్యత పెద్దలుగా మా మీద ఉంది. తప్పకుండా మేము అది చేస్తాం, అందరికీ న్యాయం చేస్తాం, అందరం సంతోషంగా ఉంటాం.
Sir, last one sir. Jaganmohan Reddy Congress పార్టీని ఎదిరించి వైఎస్ఆర్సీపీ స్థాపించాడు. అదే తరహాలో తెలంగాణలో పుట్టిన వైఎస్ఆర్టీపీ, వైఎస్ఆర్ కూతురు షర్మిల ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీకి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా రాబోతుందని సమాచారం వస్తుంది. దీని మీద వైసీపీ ఏ విధంగా స్పందించబోతుంది?
మామూలుగా ఏదైనా మంచి కార్యక్రమం చేయాలంటే చాలామంది అందరూ తిరుపతికి వచ్చి మొదలు పెడతారు. సో ఇప్పటి వరకు నాకైతే అలాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు. నేను మాధ్యమాల ద్వారా, ముఖ్యంగా హైదరాబాద్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, కామన్ ఫ్రెండ్స్ అన్నట్టు, షర్మిలమ్మ కొడుకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిందని మాత్రం తెలుసు, పెళ్ళి కూడా డేట్ ఫిక్స్ అయిందని. ఈ పార్టీది జరుగుతుందా లేదా అనేది నాకు తెలిసి ఇంత ఇప్పటి వరకు ఊహాగానాలు. జరిగితే మంచిది, జరగకపోతే మంచిదని నేనైతే చెప్పలేను. జరిగినప్పుడు తర్వాత మీకు మీ ప్రశ్నకు జవాబు చెప్పగలుగుతా. ఈ రోజుకి మనందరికీ, మన రాష్ట్ర ప్రజలకి, మన వెంకటగిరి ప్రజలకే కాకుండా మన పోలేరమ్మ రేపు బస్సు యాత్రలో కూడా అక్కడ నగిరి దగ్గర ఆగి ఆ నాయకులందరూ కూడా పోలేరమ్మ దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొంది మన పార్టీ, ఈ ప్రభుత్వం ఇలాగే ప్రజల కోసం పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే ఉంటారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.